రైల్వే కోడూరు నియోజకవర్గం బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల ఉపాధ్యాయులతో నిర్వహించిన సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు మరియు కూడా చైర్మన్, రైల్వే కోడూరు నియోజకవర్గ తెలుగుదేశం party incharge Mukka Rupananda Reddy, housing minister Kolusu Parthasarathy, energy minister Gottipati Ravi, Bapatla M L A Narendra వర్మతో సమావేశంలో పాల్గొన్న ముక్కా రూపానందరెడ్డి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు కొరకు ఉపాధ్యాయులతో సమావేశం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రులు కొలుసు పార్థసారథి, గొట్టిపాటి రవి, బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ, ముక్కా రూపానందరెడ్డి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం బలపరిచిన ఆలపాటి రాజేంద్రకి తన మొదటి ప్రాధాన్యత ఓటును వేయవలసిందిగా అభ్యర్థించారు. ఆలపాటి గారికి గెలుపే ధ్యేయముగా కృషి చేయాలని, ప్రతి ఒక్కరిని సహకరించాలని ఈ సందర్భంగా కోరారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులతో పాటు కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.